గ్రామ పంచాయతీ మూడో విడత ఎన్నికల పోలింగ్ నిర్వహణ కోసం సిబ్బందికి ఎన్నికల సామగ్రి పంపిణీ నిమిత్తం ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సందర్శించారు. ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఆలూరు, ఆరూర్ మండల పరిషత్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల సామగ్రి పంపిణీ తీరుతెన్నులను కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. త్రాగునీటి వసతి, వైద్య శిబిరం, అల్పాహారం, భోజన వసతి, షామియానాలు, ఇతర అన్ని వసతులు ఏర్పాటు చేయగా పీఓ, ఓపీ ఓలతో కూడిన బృందాలన్నీ హాజరయ్యారా లేదా అని కలెక్టర్ ఆరా తీశారు. ఎలాంటి లోటుపాట్లు, గందరగోళాలు తావులేకుండా సిబ్బందికి పోలింగ్ సామగ్రిని పక్కాగా అందించాలని, చెక్లిస్ట్ ఆధారంగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామగ్రి అందిందా లేదా అన్నది జాగ్రత్తగా పరిశీలించుకోవాలని కలెక్టర్ హితవు పలికారు. పోలింగ్ సిబ్బందితో పాటు ఓటింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు నిర్వహించి పోలీస్ సిబ్బందిని తరలించేందుకు సిద్ధంగా ఉంచిన వాహనాలను పరిశీలించి సకాలంలో నిర్దేశిత పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది చేరుకునేలా పర్యవేక్షణ జరపాలని అధికారులను ఆదేశించారు. పోలింగ్ సామగ్రి, ప్రత్యేకించి బ్యాలెట్ పేపర్లు తరలించే సమయంలో తప్పనిసరిగా సాయుధ పోలీసులతో కూడిన బందోబస్తు ఉండాలని అన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే తమ దృష్టికి తేవాలని ఆర్ఓలకు సూచించారు. కాగా ఎన్నికల సాధారణ పరిశీలకులు శ్యాంప్రసాద్ లాల్ కలెక్టర్తో కలిసి ఆలూరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను సందర్శించారు. అలాగే నందిపేట, డొంకేశ్వర్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని సైతం సందర్శించి పోలింగ్ సామగ్రి పంపిణీ తీరును పరిశీలించారు. వీరి వెంట స్థానిక అధికారులున్నారు.
రాగలరండి.
ఆర్ఓస్ అందరూ డయాస్ దగ్గరికి రాగలరు. మెటీరియల్ చెక్ చేసుకున్న ఉన్నాయి.
భోజనాల దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాము. మీ యొక్క ఓపీఓని ఎవరు ఉన్నాము, పిఓలు రిజర్వ్లో ఉన్న వాళ్ళు ఓపీఓలు కోరుతా ఉన్నాము. ఇంకా మెటీరియల్ తీసుకొని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మిగిలిపోయి ఆ రిపోర్టును డయాస్ దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. చేసినట్టయితే రిజర్వ్ సంబంధించిన పిఓలను ఓపీఓలను అక్కడ కూడా డయాస్ దగ్గరికి రావాల్సిందిగా.
రిజర్వ్ పిఓస్ డయాస్ దగ్గరికి వచ్చి
రెండు స్పెషల్ కౌంటర్లు ఉన్నాయండి. ప్రతి కౌంటర్లో బ్యాలెట్ పేపర్, పేపర్స్, మెటీరియల్ ఇటువంటి మెటీరియల్
నమస్కారం.
అక్కడ రెండు స్పెషల్ కౌంటర్లు ఉన్నాయండి. ఇటు స్పెషల్ కౌంటర్ ఉంది. వచ్చి మెటీరియల్ తీసుకెళ్ళ.
ఈ కార్నర్లో వస్తేనే ఓపెన్ అవుతుంది. ఇది లాక్
పిఓ సిపిఓ మెటీరియల్ చెక్ చేయండి.